పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వారు చిట్ చాట్ లో గాంధీ భవన్ లో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు తీర్పు ప్రకారం పోతాము అని చెప్పాడు. ఇవాళ ప్రకారం పోతాము, ఈ 2-3 రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం స్థానిక సంస్థల ఎన్నికల మీద అన్నాడు. నేను అంటున్నా అన్న మహేష్ అన్న గారు, మీరు ఒక బీసీలకు ఒక బ్రాండ్. మీరు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాతనే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక సామాజిక న్యాయం వైపు ఆలోచిస్తారు. 5 ఎమ్మెల్సీలు అయితే 5గురికి 5గురులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు మాత్రమే 5 ఎమ్మెల్సీలు ఇచ్చారు. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మిగతా పార్టీల అగ్రకులాలకు ఇస్తే మీరు పిసిసి అధ్యక్షుడిగా మొదటిసారి ఒక బీసీ పిసిసి అధ్యక్షుడి నుండి ఒక బీసీ బిడ్డకు బీఫామ్ మీద సంతకం పెట్టారు. కాబట్టి మీకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా మీ వైపు చూస్తున్నారు. మీరు ఆ విధంగా మాట్లాడిన దాన్ని ఇవాళ బీసీ సమాజం జీర్ణించుకోలేకపోతుంది. దయచేసి మహేష్ అన్న గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నా, బీసీల తరపున గతంలో ఎట్లా కొట్లాడిలో, ప్రభుత్వం నుండి కూడా ఎట్లయితే అధిష్టానంతో ఎట్లయితే ముఖ్యమంత్రి తోటి మాట్లాడిలో, మీరు కూడా దయచేసి 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తామని చెప్పి మహేష్ అన్న గారు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తర్వాత ఇది మహేష్ అన్న మాట్లాడిందంటే ప్రభుత్వము మాట్లాడిపించింది, ముఖ్యమంత్రి గారు మాట్లాడిపించిందని మేము అనుకుంటున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరంటే మాకు గౌరవం ఉంది. ఎందుకు గౌరవం ఉంది? స్థానిక సంస్థల ఎన్నికలు 2 సంవత్సరాల సంధి ఆపి మీరు 1931 తర్వాత కులగణన చేయలేదు, కులగణన చేశారు. మొదటిసారి బీసీలు 56.36% అని చెప్పి చేశారు. అదేవిధంగా బిల్లు పెట్టమంటే అసెంబ్లీలో బిల్లు పెట్టారు, అసెంబ్లీలో చట్టం చేయమంటే చట్టం చేశారు, ఆర్డినెన్స్ చేయమంటే ఆర్డినెన్స్ చేశారు. ఇన్ని చేసిన తర్వాత కూడా రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రాకముందే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు పోతే, ఎన్నికలకు వెళితే బీసీలను నమ్మించి గొంతు కోసిన విధంగా మీరు నమ్మించి మోసం చేసిన వాళ్ళు అవుతారన్న విషయాన్ని మర్చిపోద్దని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. మీకు ఒక మంచి అవకాశం ఉంది. ఢిల్లీ పెద్దల మెడలుంచడానికి, కేంద్ర ప్రభుత్వంతో ఢిల్లీ తోటి తాడో పేడో తేల్చుకోవడానికి, రాజకీయ యుద్ధం చేయడానికి, రాజకీయ పోరాటం చేయడానికి మీకు డిసెంబర్ 1 నుంచి ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇవాళ ఎన్నో తారీఖు? 13వ తారీఖు. ఇంకా 17 రోజులు ఉంది. మీరు 17 రోజులు ఆగితే డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంటు వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మీరు 240 మంది ఇండియా కూటమి ఎంపీలు ఉన్నారు. మీ అధిష్టానంలో మీ ఆదినాయకుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు. వాళ్ళని సమన్వయం చేసుకొని మీరు వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని ఈ పార్లమెంటు సమావేశాల వేదికగా, ఈ పార్లమెంటు సమావేశాల వేదికగా మీరు పార్లమెంటును స్తంభింపజేయండి. నరేంద్ర మోదీ ప్రభుత్వం మీద రాజకీయ యుద్ధం చేయండి. మీరు యుద్ధం చేస్తే ఈ బీసీ సమాజం మీతో కలిసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు కోరుతున్నా. ఎందుకంటే మీరు గనక కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకుండా, పార్లమెంటును స్తంభింపజేయకుండా 240 మంది ఎంపీలను ఇవాళ వేదిక చేసుకుని మీరు పోరాడకపోతే రేపు బీసీ సమాజానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, బీసీలను నమ్మించి గొంతు కోసిన వాళ్ళు అవుతారు. మీ ప్రయత్నం మీరు చేయండి, మీ ప్రయత్నంలో లోపం ఉండొద్దు, మీ ప్రయత్నం బలహీనంగా ఉండొద్దు అని చెప్పి నేను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అఖిల పక్షాన్ని తీసుకుని పోవాలి. ఈ ధర్మ పోరాట దీక్ష ద్వారా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అడగాల్సిన వాళ్ళు అడగాలి, నిలదీయాల్సిన వాళ్ళు నిలదీయాలి, అడగాల్సిన వాళ్ళు అడగాలి, నిలదీయాల్సిన వాళ్ళు నిలదీయాలి, చట్టం చేయాల్సిన వాళ్ళు చేయాలి. అడగాల్సిన వాళ్ళు ఎవరు? నిలదీయాల్సిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అడగాలి, నిలదీయాలి. చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం చేయాలి. నరేంద్ర మోదీ బీసీ అయినప్పటికీ 11 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు చేసింది ఏంది అంటే బీసీలకు అల్లికి అల్లి, సున్నకు సున్నా, ఆయన ఏమి చేయలే. ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశవ్యాప్తంగా కులగణన కావాలి, ఎవరి వాటా వాళ్ళకు దక్కాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటున్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారిని తీసుకొని, అలాగే అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి గారిని కలవాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే, మీకు సమయం ఇవ్వకపోతే అక్కడనే ప్రధానమంత్రి ఇంటి ముందర వంట వార్పు పెట్టండి. మా అద్దంకి దయాకరన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కనుక మీకు సమయం ఇవ్వకపోతే అక్కడనే వంట వార్పు కార్యక్రమం పెట్టండి. ప్రధానమంత్రి ఇంటి ముందర బైఠాయించండి. రాష్ట్రపతి గారిని కూడా కలవండి. రాష్ట్రపతి గారు ఇవ్వకపోతే రాష్ట్రపతి భవన్ ముందర వంట వార్పు కార్యక్రమం పెట్టండి, లేదా అక్కడనే బైఠాయించండి. మీరు కేంద్రం మీద కొట్లాడితే, కేంద్రం మీద మా దయాకరన్ వచ్చిండు, కోదండరాం సార్ ఉన్నారు, దయచేసి మీరు ప్రభుత్వాన్ని నోటీసులు పెట్టాలి. మీరు కొట్లాడితే బీసీ సమాజం మీ వెంట ఉంటది. కేంద్ర ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలి. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు దోషిగా నిలబెడితే మీ వెంట మేము ఉంటాం. మీరు వాళ్ళను దోషిగా నిలబెట్టకుండా, మీరే ఈ కొట్లాడకుండా మేమే ఎన్నికలు పోతున్నామంటే ఈ రిజర్వేషన్ల నుంచి, 42% రిజర్వేషన్ల నుంచి మీరు పక్కకు జరిగిన వాళ్ళు అవుతారు, మీరు పారిపోయినట్లయితది. ఇవాళ కేంద్రం దోషిగా ఉండాల్సినటువంటి చోట మీ అంతలో మీరే దోషిగా బీసీ సమాజానికి దోషిగా నిలబడేటువంటి పరిస్థితి వస్తది. ఇది రావద్దు అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మహిళా సోదరి కూడా పూలమాల వేసుకొని, కండువా కప్పుకొని ధర్నాలో పాల్గొనడం చాలా సంతోషం ఉన్నా. మహిళలు ఇంతకుముందు కూడా మహిళలు కూడా మనం 50, ఎందుకంటే మహిళా సోదరీమణులు చాలా సోదరులుగా పెద్ద సంఖ్యలో ఇంకా మహిళలు తీసుకోవాలి. అందుకని మన ఉద్యమాన్ని నరసింహరావు గారు చెప్పినట్టుగా ఈ ఉద్యమాన్ని, మన యొక్క జేఏసీ యొక్క ఉద్యమాన్ని దీన్ని నేను మీకు సభాముఖంగా మనం చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి మండల స్థాయి దాకా తీసుకురా, అప్పుడే ఒక చైతన్యం అనేది వస్తుంది.
సాధిద్దాం 42% రిజర్వేషన్లు, సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లు. మేమెంతో పేదల ఐక్యత. ధన్యవాదాలు.